ఫ్రెండ్స్, ఇక ఈ రోజుల్లో అయితే ఇంకా సద్దన్నం అనేది తెలియదు ఇక పిల్లలకైతే మాత్రం. ఇది వరకు పాత రోజుల్లోనే బెస్ట్. చద్దన్నం అంటే సద్ద చద్దన్నం తిన్న వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో తెలుసా? ఇక కనీసం ఇప్పుడు అలా చేయకపోయినా కానీ రాత్రిపూట వేడివేడి అన్నం ఉంటే చూసారా, ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పొడవుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక పెట్టుకొని పాలు కాచుకోవాలన్నమాట. బాగా చిక్కగా పాలు కాసుకొని ఇక మనం ఇక పాలని కొద్దిగా చల్లారనివ్వాలి. ఎందుకంటే వేడి అన్నం కదా, అది అన్నం అంటే కొద్దిగా చల్లారింది, పాలు కూడా కొద్దిగా గోరువెచ్చగా అయినాక ఇక అన్నం చూసారా, వేడి వేడి అన్నం, చద్దన్నం పొద్దునకైతే చద్దన్నం లాగా అయితే అయ్యిద్ది. ఎంత ఆరోగ్యానికి ఎంత మంచిది తెలుసా. నే ఎవరి సంగతో అనవసరం, నేనైతే మాత్రం అసలు ఇక అయితే మాత్రం పిల్లలకైతే మాత్రం ఇట్లయితే పెడుతున్నా ఆరోగ్యంగా మాత్రం. ఇక పాలు అయితే కొద్దిగా గోరువెచ్చగా అయిపోయినాయి. ఇక అన్నంలో అయితే పాలు పోసేసాను. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసేస్తాను. వేసేసి ఒక్కసారి కలుపుకొని ఇక పెరుగు వేయాలి. కొద్దిగా పెరుగు వేసుకుంటే తోడుకుపోయిద్ది. ఇక పొద్దున్నకైతే మాత్రం మూత పెట్టి పక్కన పెట్టేస్తే పొద్దున్నకైతే మాత్రం తోడుకుంటుంది. ఇక నైట్ పూట అయితే ఇట్లా చేయాలి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక చూసారా, పెరుగు కూడా వేసేసాను. వీటిని మొత్తాన్ని బాగా కలపాలి. ఇక టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది ఇక అసలుకి. ఇక మేమైతే మాత్రం డైలీ ఇదే తింటున్నాం. ఇక టిఫిన్ ఇడ్లీ చపాతీ అవన్నీ మనిషి ఒక సండే ఒక్కరోజు అయితే మాత్రం టిఫిన్ చేద్దామని సాటర్డే, ఎందుకంటే సాటర్డే పొద్దున్నే రైస్ తినంగా, ఈ రెండు రోజులు తప్ప మిగతా రోజులు మాత్రం ఈ ఫుడ్డే. ఇక చూసారా, పొద్దున్నకైతే మాత్రం ఉల్లిపాయలన్నీ పైన ఎట్లా ఉన్నాయో సూపర్ అయితే ఉన్నాయి కదా. అట్లా అయితే మాత్రం పొద్దున్నకైతే తోడుకుపోయింది అన్నం మొత్తం కూడా పెరుగు. ఇక వీటిని కొద్దిగా కలుపుకోవాలి. ఇక కలుపుకుంటే మాత్రం సాల్ట్ అయితే వేసుకోవాలి కొద్దిగా. చూసారా, సాల్ట్ వేసుకొని ఇక ఈ అన్నాన్ని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే చిక్కగా ఉందిగా అప్పుడే తోడుకుంది. సో అందుకే చూసారా ఎంత గట్టిగా ఉందో. కొంచెం వాటర్ పోసుకుంటే మాత్రం టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఇక టేస్ట్ ఎలా ఉంటుంది ఇక మన ఆరోగ్యానికి కూడా చెప్పక్కర్లేదు, అంత బాగా అయితే ఉంటుంది. ఇక మనము పిల్లలు తింటే మాత్రం చాలా మంచిది. ఇదివరకు రోజుల్లో అయితే చద్ది అన్నం తినేవారు కాబట్టి చాలా ఆరోగ్యకరంగా ఉండేవారు. ఇక మనం అంటే అట్లా తినలేకపోయినా కనీసం రాత్రిపూట అన్నంలో పాలు పోసి తోడేసుకొని ఉల్లిపాయలు కట్ చేసి వేసుకొని అన్నం తింటే చాలా మంచిది. Thank you friends, please subscribe.